ముందుగా బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాలమ్మ గారికి, మనం అలాగే కడ్తాల్ ట్రస్టు వారికి, ఈ కైలాసపురి ట్రస్టు సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి అందరికీ. ఎందుకంటే మనందరికీ ఇంత ట్రస్ట్ వాళ్ళు ఇంత సాయం చేసి చేస్తున్నారు చూడండి, వాళ్ళకు ఒక్కసారి పాదాభివందనలు చెప్తూ ముందుగా వనపర్తి జిల్లా నుంచి నేను రాధాకృష్ణ వచ్చాను. వనపర్తి పిరమిడ్ మాస్టర్లకు నన్ను నియమించుకున్నారు వనపర్తి జిల్లా వాసులు. కాబట్టి నేను ప్రతిరోజు పత్రిసారు మనకు 4 సార్లు వచ్చాడు మన ఇంటికి, 4 సార్లు చెప్పిపోయాడు. ప్రతిసారి ఒక స్కూల్ విద్యార్థులకు 1,00,000 మంది విద్యార్థులకు చెప్పాలి. అలాగే ప్రతి ఇంటింటి ధ్యానం చేయాలి. అలాగే ప్రతి ఊరు తిరగాలి, ప్రతి ఊర్లో పిరమిడ్ కట్టియాలి, ప్రతి స్కూల్లో ధ్యానం చెప్పాలి. ఇంటింటి ధ్యానం చేస్తే కొత్త వాళ్ళు అంటారని కాబట్టి ప్రతిసారి ఎలా చెప్తే మనం అలా చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా పిరమిడ్ మాస్టర్లు, మనం ఎందుకున్నాం పిరమిడ్ మాస్టర్లు, ప్రతి పిరమిడ్ మాస్టర్ ఈ కడ్తాల్ ట్రస్టు కైలాసపురికి ప్రతి ముందుగా మనం చందా వసూలు ఖచ్చితంగా చేయాలి. 2024 వరకు మనం ప్రతి పిరమిడ్ మాస్టర్, ఎందుకంటే ఈ సంస్థ సూచిండ్రు చూడండి, కాబట్టి మనం అంతా చందా రూపకంగా ప్రతి పిరమిడ్ మాస్టర్కు బాధ్యత ఉంది. కాబట్టి అందరూ ఖచ్చితంగా ఈ చందా రూపకంగా ఈ కడ్తాల్ ట్రస్ట్ మనం తీర్చిదిద్దే పిరమిడ్ మాస్టర్కే ఉంది. కాబట్టి అందరం సాయం చేస్తూ దీనికి ఇస్తుంటేనే మనకు వస్తుంది చూడండి. కాబట్టి మన అందరం ఇస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి, ధ్యాన ప్రచారం చేస్తూ ఉండాలి. కాబట్టి నేను వనపర్తి జిల్లాలో మూల చైతన్య పిరమిడ్కు నాకు పత్రిసారు వచ్చాడు. మనం ఇంటింటి ధ్యానం పెట్టాము, మన అమావాస్య పౌర్ణానికి ధ్యానం చెప్తున్నాము. మా మేడం అందరికీ అన్నదానం చేస్తుంది. కాబట్టి అందరూ ఈడ ఉన్నోళ్ళు అందరూ షాప్ షాప్ తిరిగి వీళ్ళకు చంద రూపకంగా చేశారు. ప్రతి ఇండ్లు ప్రతి షాపు తిరిగి మనం ఒక్కొక్క కిలా గన్పూర్ కానీ అందరూ ఒకరొకరు ఒక పుస్తకం 20-20 వేలు చంద రూపకంగా ధ్యానం చందా వసూలు చేశారు. వీళ్ళకి అందరికీ ఒకసారి పొద్దున సాయంత్రం షాప్ షాప్ తిరిగి ఆ దానమా చక్రానికి అందరికీ వసూలు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ చందారూపకంగా కడ్తాల్ ట్రస్టుకు మనం చేయాలి. ఈ కైలాసపురి శక్తి క్షేత్రంగా మారాలని మనం అందరం ఆశిస్తున్నాము.